అందరికీ వందనాలండి. బైబిల్ గ్రంథం ఈరోజు వాక్యం బైబిల్ గ్రంథంలోంచి ఎఫెసీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11వ వచనం చూసుకున్నట్లయితే, మీరు అపవాది తంత్రములను ఎదుర్కొనుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. వేటిని ఎదుర్కొనడానికంట చూడండి, ఆ వచనం మళ్ళీ చదువుదాం. మీరు అపవాది తంత్రమును ఎదుర్కొనుటకు శక్తిమంతులగునట్టు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ధరించుకొనడం అన్నది చూద్దాం ముందు మనం. అయితే ధరించడం అంటే వేటిని ధరిస్తాం? వస్త్రములు వస్తాయి, ఆ అలంకారం సంబంధమైనవి చాలావి కూడా మనకి వస్తూ ఉంటాయి, వాటిని మనం ధరిస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఈ శరీర సంబంధమైన అలంకరణ గురించి దేవుడు మాట్లాడలేదు. మరి దేని గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు అంటే ఆత్మ సంబంధమైన అలంకరణ గురించి ఈయన మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ ధరించుకొనడం అనే వాటి విషయంలో ఈరోజు మార్కెటింగ్ చాలా బాగా జరుగుతూ ఉంది. చూడండి, స్త్రీలు బట్టల విషయంలో కానీ, కాస్మెటిక్ విషయంలో కానీ, వీటి విషయంలో ఖర్చు పెట్టడానికి కూడా ఎక్కడ వెనకాడట్లేదు. వచ్చిన ప్రోడక్ట్నల్లా ముందుకు తీసుకువెళుతూ వెళ్తూ ఉన్నారు. ఇది బాగుందని, అది బాగుందని, అది బాగుందని ఇలా మార్కెటింగ్ జరిగిపోతుంది. అంటే ఇంత మార్కెటింగ్ జరగడానికి గల కారణం ఏంటి అంటే కనుక ఇది వీళ్ళు ధరించడం, లేకపోతే వీళ్ళు దాన్ని తీసుకోవడం. అయితే ఇక్కడ ఇంకొక విషయం గురించి నేను మాట్లాడి ముందుకు వెళ్ళిపోతాను. ఈ ధరించే విషయంలో ఎక్కువ వస్త్రములు వస్తూ ఉంటాయి. ఈరోజు వస్త్రములు అనగానే చాలా ఉన్నాయి వస్త్రములు. పట్టు వస్త్రాలు ఉన్నాయి, మామూలు కాటన్ ఉన్నాయి, ఏవైనా సరే వస్త్రములు. కానీ ఈరోజు ఏటికి విలువ ఎక్కువగా ఉంది? ఏవైతే విలువ ఎక్కువగా ఉన్నాయో వాటికి ఈరోజు విలువ ఎక్కువగా ఉంది. అంటే మీకు అర్థం అవడానికి ఒక మాట చెప్తాను. అయితే ఇది మన దేశంలోనే జరిగింది. ఆమె ఒక న్యాయమూర్తి గారి భార్య. ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. ఏంటి ఆ నిర్ణయం అంటే, నేను విలువైన వస్త్రములకి వెలపెట్టి వాటిని కొని ధరించను అని అనుకుంది. అనుకుని ఆమె జీవనం సాదాసీదాగా వెళ్ళిపోతుంది.
ఆమె హోదాకి ఆమె ధరించే వస్త్రములకి సంబంధం ఏమీ లేదు. కానీ ఆమె నిర్ణయాన్ని బట్టి ఆమె ముందుకు వెళుతుంది సమాజంలో. అయితే ఒకరోజు ఆమె ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఏంటా ప్రయాణం అంటే ఫ్లైట్ ఎక్కాల్సి వచ్చింది. అయితే మనకి ఆ ట్రైన్లో ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ ఎలా అయితే ఉంటాయో అలాగే ఫ్లైట్లో కూడా బిజినెస్ క్లాసు ఆర్డినరీ కూడా ఉంటాయి కదా, తెలిసిన విషయమే కదా. అయితే ఆమె బిజినెస్ క్లాస్లో ఎక్కడానికి అక్కడ లైన్లో నిలబడింది. అయితే ఎయిర్ హోస్టర్ వెంటనే వచ్చి మీరు ఇక్కడ కాదు అక్కడ నుంచోవాలి అంటుంది. అనగానే ఆమె అంటుంది, లేదమ్మా నేను ఇక్కడే ఎక్కాలి, నేను ఇక్కడే ఎక్కుతాను అంటుంది. లేదండి మీరు ఇక్కడ ఎక్కడానికి వీల్లేదు, ఇది మీకు తగింది కాదు, మీరు అక్కడ నుంచోవాలి అంటుంది. లేదమ్మా నేను ఇక్కడికే ఆ టికెట్ తీసుకున్నాను, నేను దీంట్లోనే ఎక్కాలి అంది. అయితే మీరు టికెట్ చూపించండి అంటుంది. ఎయిర్ హోస్టర్కి అసలు సంబంధం లేని విషయం అది. అక్కడ ఎవరైతే వస్తారో ఎక్కుతారో వాళ్ళని రిసీవ్ చేసుకుంటమే ఆమె పని. అంతేగాని టికెట్లు చెక్ చేయడాలు, లేకపోతే వాళ్ళు ఎక్కడ కూర్చోవాలో డిసైడ్ చేయడాలు, సీట్లు నెంబర్స్ చెప్తే ఆ సీట్లు వాళ్ళు కూర్చోబెట్టడం అంతవరకే. కానీ ఆమెకి ఎందుకు ఇక్కడ ఈ డిస్కషన్ జరగడానికి కారణం ఏంటి అంటే కనుక ఆమె వస్త్రధారణ బట్టి ఈమె ఇక్కడ ఎక్కడానికి సమంజసమైన మనిషి కాదు అని ఆ ఎయిర్ హోస్టర్ యొక్క ఉద్దేశం. అందువల్లే ఈమెని ఆ టికెట్ చెక్ చేయడాలు అవి ఉన్నాయి. అంటే ఈరోజు సమాజంలో మనిషికి విలువిస్తున్నామా, మనిషి ధరించిన వస్తువులకు విలువిస్తున్నామా అంటే వారు ధరించిన వస్తువులను బట్టే వారికి విలువ వస్తుంది, అవునా కాదా? దీన్ని బట్టి ఖచ్చితంగా కూడా మనకు అర్థమవుతుంది. అంటే నువ్వు లోకంలో ముందుకు వెళ్ళాలి అంటే కనుక నువ్వు లోక సంబంధం అయితే నువ్వు వేటిని ధరించుకున్నా కూడా ముందుకు వెళ్ళిపోవచ్చు. కానీ ఇక్కడ లోకం గురించి లేకపోతే శరీర అలంకరణ గురించి ఇక్కడ దేవుడు మాట్లాడట్లేదు. మరి వేటి గురించి మాట్లాడుతున్నారంటే ఇప్పుడు దాన్ని క్లియర్గా చదివితే ఇంకా మనకి బాగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, అయితే మీరు అపవాది తంత్రములు ఎదుర్కొంటకు శక్తిమంతులగుటకు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో. అక్కడ 2 అని అంకేసిందో చూసారా? దాని కింద చూసినట్లయితే మూల భాషలో రక్తమాంసములతో, వ్యక్తం అంట రక్తమాంసం అంటే శరీరులు. అలాగే చూడండి, శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము. ఇది ఆత్మీయ పోరాటం గురించి ఈ వచనం మనకి తెలియజేస్తూ ఉంది. అంటే ఈ లోకంలో మనం విశ్వాసిగా ముందుకు అడుగులు వేస్తున్నాం. అడుగు వేస్తున్నప్పుడు మనం విశ్వాసిగా ముందుకు కొనసాగుతుంటే సమాజం మనల్ని కొనసాగిస్తున్నట్టుందా?
అనేక శ్రమలు, అనేక మాటలు వస్తున్నాయా లేదా? ఎవరైనా సరే ఏదైనా సరే ఇప్పుడు ఈరోజు బైబిల్ పట్టుకుని చర్చికి వెళ్తుంటే వాళ్ళు సక్రమంగానే వెళ్తున్నారా అంటే వీళ్ళు సక్రమంగానే వెళ్తున్నారు, కానీ వీళ్ళని సక్రమంగా వెళ్ళనివ్వట్లేదు చుట్టుపక్కల ఉన్నవారు. నువ్వు కూడా మునిగిపోయావా, నువ్వు కూడా తేలిపోయావా, నువ్వు కూడా పలుటుపోతున్నావా, ఇలా నానా రకాలుగా మాటలు ఇవి ఇంకా కొంచెం ఒక వింతగా ఇంకా దారుణమైన మాటలు కూడా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. నువ్వు బైబిల్ చదివితే నువ్వు ఇంట్లో ఉండొద్దు, నువ్వు ప్రార్థన చేస్తే ఇంట్లో, ఇలా ఇంకా ఇంకా ఇబ్బందికరమైన మాటలు కూడా ఈ సమాజంలో ఉన్నాయి. అందరికీ అన్నీ ఇష్టమై ఉండయని ఏమీ రూల్ ఏమీ లేదు కదా. సో అలా ఉంది. అయితే ఇక్కడ మీరు ఏ కవచాన్ని ధరించుకోమంటున్నాడు, ఎందు నిమిత్తం ఈ కవచాన్ని ధరించుకోమంటున్నాడంటే, మీరు ఈ లోకతంత్రములను ఎదుర్కొని నిమిత్తం దేవుడిచ్చు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును మీరు ధరించుకోండి. అంటే ఈ లోకంలో నువ్వు విశ్వాసిగా పోరాడుతున్నావు అంటే నువ్వు ఒక యుద్ధ వీరుడివి. యుద్ధంలో మామూలుగా వెళ్ళి యుద్ధం చేస్తే యుద్ధ వీరుడికంటూ ఒక సామాగ్రి ఉంటుంది. ఆ సామాగ్రి ధరించినప్పుడు మాత్రమే, యుద్ధ వస్త్రములు ధరించి మాత్రమే యుద్ధ ప్రాంగణంలో అతను పోరాడగలుగుతాడు. అవునా? మామూలు సాధారణ వస్త్రములతో వెళ్తే ఏ పక్క నుంచి ఎవరైనా సరే దాడి చేయొచ్చు. కానీ ఈ యుద్ధ పరిక్రమలు ఉంటే ఎవరు ఏ పక్క నుంచి దాడి చేసినప్పటికీ కొంత తను తాను రక్షించుకోవడానికి రక్షణగా ఉంటాయి. అవునా కాదా? అలాగే ఈ లోకంలో నువ్వు లోక సంబంధాలుగా ఉండిపోతే గనక నీకు ఏ కవచం అవసరం లేదు. కానీ నువ్వు ఆత్మీయతలో ఉండి ఆత్మ సంబంధంగా నువ్వు ఉండి విశ్వాసగా ఈ లోకంలో ముందుకు వెళితే గనక నీకు ఈ దేవుడిచ్చు సర్వాంగ కవచమును నువ్వు ఖచ్చితంగా ధరించగలగాలి. అందువల్లే ఇక్కడ ఈ 11వ వచనంలో చూడండి, అపవాది, అపవాది అంటే సాతానుడు, అపవాది వేయిచు చూడండి, అపవాది తంత్రములను ఎదుర్కొనుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. ఏలయనగా మనము పోరాడునది శరీరంతో కాదు. మరి ఎవరితో పోరాడుతున్నాం? ఎవరితో పోరాడుతున్నాము అంటే కనుక ఈ లోకనాథులు ఇంకా చాలా చాలా వచ్చినాయి. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి. ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలంలో ఉన్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము. ఎంతమందితో పోరాడుచు మనం మన విశ్వాసాన్ని చేతపట్టుకుని ముందుకి ఆత్మీయ స్థితిలో ముందుకు అడుగులు వేస్తున్నాం. అంటే నువ్వు ఆత్మ సంబంధం అయితే వీటన్నిటిని ఎదుర్కొంటావు, అవునా కాదా? ఎదుర్కొంటూనే ముందుకు వెళ్ళగలగాలి. ఏమండి శ్రమలన్నీ మాకే వస్తున్నాయండి, ఇరుకులన్నీ మాకే వస్తున్నాయండి, ఇబ్బందులన్నీ మాకే వస్తున్నాయండి, మేము ఎంత ప్రార్థన చేసినా కూడా ఈ సమస్యల నుంచి బయట పడలేకపోతున్నామండి అని చెప్పి అంటూ ఉంటారు కొంతమంది.
వీటి నిమిత్తమే ప్రార్థన చేయండి, మేము ఇంకా మా ఆత్మీయ స్థితిలో ఎదగాలని ఆశ కలిగి ఉన్నామండి, మేము ఇంకా మా ప్రార్థనాత్మతో ముందుకు వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నామండి, మా నిమిత్తం మా కుటుంబం నిమిత్తం ప్రార్థన చేయండి, ఇలా ప్రార్థన అవసరతలు అడుగుతూ ఉంటారు. ఎందుకు అంటే కనుక మనం ఈ లోకంలో విశ్వాసగా నీ యాత్రను నువ్వు కొనసాగించగలగాలి అంటే వీటన్నిటికీ నువ్వు సమాధానం చెప్పుకుంటూ నీ ఆత్మీయ స్థితిలో నువ్వు ముందుకు అడుగు వేయాలి. వీటన్నిటిని ఎదుర్కొని ముందుకు అడుగు వేసినప్పుడు మాత్రమే నువ్వు నీ గమ్యాన్ని చేరగలుగుతావు. అందువల్లే ఇప్పుడు వీటన్నిటిని నువ్వు ఎదుర్కోవాలి, నువ్వు శక్తిమంతుగా పోరాడగలగాలి, వీటిపై నువ్వు జయాన్ని సంతరించుకోవాలి, జయాన్ని సాధించగలగాలి అంటే గనక దేవుడిచ్చు సర్వాంగ కవచమును నువ్వు ధరించగలగాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ సర్వాంగ కవచము నీ ఎదుట ఉందా? ఇందాక మనం అనుకున్నాం కదా, మా నిమిత్తం ఇలా చేయండి, మేము ఇలా ఉన్నామండి, ఈ పరిస్థితుల్లో ఉన్నామండి అంటున్నాం కదా. వారందరూ కూడా మీకు నేను తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మీరు ఏ శ్రమలతో అయితే, ఏ ఇరుకులతో, ఎవరైతే మిమ్మల్ని బాధిస్తున్నారో, ఎవరైతే మీరు ఎవరి చేత అయితే మీరు శోధించబడుతున్నారో, ఏ దురాత్మల సమూహములతో మీరు పోరాడుతున్నారో వాటిని మీద మీరు విజయాన్ని సంపాదించగలగాలి అంటే కనుక ముందు మీరు ఆత్మ సంబంధులుగా ఉండగలగాలి. అంటే దేవునికి హేయకరమైన వాటిని విడిచిపెట్టి పరిశుద్ధాత్మతో నింపబడిన వారుగా ఉండి దేవుడు శక్తి చేత నింపబడిన వారుగా మీరు ఉన్నప్పుడు వీటన్నిటిని ఎదుర్కొని వీటిపై విజయం సాధించగలుగుతారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును, మనం కూడా ఆ విధంగానే ముందుకు వెళ్ళగలగాలి. ఇక్కడ దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. అలాగే 17వ వచనంలో చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఇంకా మనకి కొన్ని కనిపిస్తున్నాయి చూడండి. ఆ 16వ వచనం చూడండి, ఇవన్నీ కాక విశ్వాసమును డాలును పట్టుకొనుడి. ఏం పట్టుకోవాలంట? ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, యుద్ధవీరుడు యుద్ధరంగంలో అతను యుద్ధం చేయాలంటే అతను కొంత సామగ్రిని పట్టుకోవాలి. అంటే యుద్ధ పరికరాలను, యుద్ధ వస్త్రములు ధరించిన వాడై ఉండాలి అన్నాం కదా. ఇక్కడ మొదట నువ్వు ఆత్మ సంబంధ విశ్వాసగా నువ్వు లోకంలో కొనసాగాలంటే దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోవాలి. అలాగే రెండవదిగా ఏం చేత పట్టుకోవాలంట? విశ్వాసం అనే డాలును మనం చేత పట్టుకోవాలి. మరి ఈ విశ్వాసం అనే డాలు నీ దగ్గర ఉందా? విశ్వాసం ఉందా? వేటిపై విశ్వాసం ఉంచుతున్నాం మనం? నీకు శ్రమ వచ్చినప్పుడంట ఇక్కడ ఒక విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, మనకు శ్రమ వచ్చినా, ఇరుకు వచ్చినా, ఇబ్బంది వచ్చినా ఏదైతే మన ముందు కనిపిస్తుందో ఆ సమస్య నిమిత్తం ఎప్పుడైతే మనం దేవుని పాదాల దగ్గరికి చేరామో అప్పుడు అది దేవునికి విడిచిపెట్టినప్పుడు, అంటే దేవుని మీద విశ్వాసంతో మనం ఆ సమస్యను దేవునికి అప్పచెప్తున్నట్టు. అంటే దేవుడికి ఎప్పుడైతే అప్పచెప్పామో దేవుని యొద్ద నుంచి కార్యం కొరకు మనం ఎదురు చూస్తుంటాం.
కాదు, నువ్వు దేవుని పాదాల దగ్గర కాకుండా ఇంక వేటి వేటి వద్దకో పరిగెట్టావనుకోండి, వాటి యొక్క అర్థం ఏంటి? ఇక్కడ ఒక భక్తుడు తన డైరీలో ఒక మాట రాసుకున్నాడు. మనకు సమస్య వచ్చినప్పుడంట దేవుడు గుర్తు రావాలంట, కానీ మనుషులు గుర్తొచ్చారంటేనంట దేవుణ్ణి మరిచిపోయిన వారుగా ఉంటేనే మనుషుల దగ్గరికి పరిగెడతామంట. ఆ భక్తుడు తన డైరీలో ఆ విధంగా రాసుకున్నాడు ఆ మాట. నాకు చాలా నచ్చింది ఆ మాట. ఎందుకనంటే నిజమే, మనకు కూడా సమస్యలు వస్తాయి. వచ్చినప్పుడు మనకి ఆ సమస్య తీర్చగలిగిన వాడు దేవుడు గుర్తొస్తున్నాడా, మనుషులు గుర్తొస్తున్నారా? మనకు కూడా మనుషులు గుర్తొస్తే మనం కూడా ఎవరిని మర్చిపోయినట్టు? దేవుణ్ణి మర్చిపోయినట్టు. కానీ ఇక్కడ విశ్వాసం అనే డాలుని ఎప్పుడైతే నువ్వు చేత పట్టుకుంటావో, ఇది దేవుడు తప్ప నాకెవరు చేయగలగరనే దృఢ నిశ్చయంతో నువ్వు ఆయనకు అప్పచెప్పేవారుగా మనం ఉండగలుగుతాం. కాబట్టి నీ సమస్య నిమిత్తం నువ్వు ఎక్కడ మొరపెట్టాలి? ఆయన పాదాల దగ్గర, ఆయన సన్నిధిలో నువ్వు మొరపెట్టాలి. మరి ఎందుకు ఆయన పాదాల దగ్గరే నువ్వు మొరపెడుతున్నావు అంటే గనక, దేవుడు నేను చేసిన ప్రార్థన ఆలకిస్తాడు, నాకు సహాయం దయచేస్తాడు అనే విశ్వాసం నీలో ఉంటే ఆ ప్రార్థన నువ్వు చేయగలుగుతావు. కాబట్టి విశ్వాసం అనే డాలును మనం చేత పట్టుకోగలగాలి, విశ్వాసం అనే డాలును మనం ధరించగలగాలి. అలాగే కింద ఇంకొక మాట ఉంది చూడండి, ఇవన్నీ కాక విశ్వాసం అనే డాలును పట్టుకునుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. దానితో మీరంట దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు ఏమవుతారంట? శక్తిమంతులవుతారంట. దుష్టుడు మనపై ఏం చేస్తున్నాడంట? అగ్నిబాణములు వేస్తున్నాడంట. మామూలు బాణములు కూడా కాదు, వేటగాడి ఉరి నుండి తప్పించేవాడుగా ఉన్నాడంట దేవుడు మనల్ని. అంటే ఇక్కడ పక్షిగా నువ్వుంటే వేటగాడుగా సాతానుడు ఉన్నాడు. కానీ ఆ సాతానుడు యొక్క బాణము నుండి నిన్ను తప్పించి రక్షించేవాడుగా ఆయనే ఉన్నాడు, నీ సంరక్షకుడిగా ఆయనే ఉన్నాడు. మరి ఇక్కడ దుష్టుడు మనపై, విశ్వాసులైన మనపై ఏం చేస్తున్నాడంట? అగ్నిబాణములు వేస్తున్నాడంట. ఏంటి ఈ అగ్నిబాణములు? ఎన్నో రకాలుగా ఉన్నాయి ఈ అగ్నిబాణములు. ఈరోజు సాతానుడు ఏ విధంగా అంటే ఆ రక్షించబడిన నీ మీదేమి డైరెక్ట్గా దాడేమీ చేయడు. మరి నిన్ను కృంగదీయడానికి ఎవరిని వాడుకుంటాడు అంటే గనక నీ చుట్టూ ఉన్న రక్షణ లేని వారందరి కూడా వాడి ఆయుధాలే. ఆయుధాలే కాడు, వాడి చేతిలో అగ్నిబాణములే. ఎవరు? నీవారే. కానీ వాడి చేతిలో ఏమయ్యారు? అగ్నిబాణములు అయిపోయారు. ఎందుకని అగ్నిబాణములు అయిపోయారు అంటే వారు రక్షణ లేని వారుగా వారు ఉన్నారు కాబట్టి వారిని వాడు వాడుకోవడానికి అవకాశం ఇచ్చిన వారుగా మనం ఉన్నాం. కాబట్టి నువ్వు రక్షించబడ్డావు, నిన్ను తాకడానికి వాడికి శక్తి సరిపోదు. కాబట్టి నిన్ను ఇబ్బంది పెట్టాలంటే బలహీనులైన వాళ్ళని వాడుకొని వాళ్ళని ఎవరి మీదకు ప్రయోగిస్తున్నాడు? నీ మీదకు ప్రయోగిస్తున్నాడు. అందుకే అంటారు చాలామంది కూడా, మనం వింటున్న దైవ సేవకులందరూ, నీ రక్షణ నీతో ఆగిపోకూడదు, నీ కుటుంబం అంతా రక్షించబడాలి. అందుకే యెహోషువ అంటాడు, నేనును నా ఇంటివారును యెహోవానే సేవింతును. అంటే ఇంటి వారందరూ కలిసి దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉన్నాడు. యెహోషువ ఆ మాట చెప్పగలుగుతున్నాడు. మరి అదే మాట ఈరోజు నువ్వు చెప్పగలుగుతున్నావా? అవును, యెహోషువ వలె నేను నా ఇంటి వారందరూ దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నాం అని అటువంటి సాక్ష్యాన్ని ఈరోజు నువ్వు చెప్పగలుగుతున్నావా? ఎందుకు చెప్పలేకపోతున్నావు? మా ఇంట్లో భార్యాభర్తలమైన మేమే రక్షించబడ్డామండి, మా పిల్లలు రక్షించబడలేదండి. లేదక్క, నేను జాబ్ నిమిత్తం హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ వాక్యం తెలుసుకుని నేను రక్షించబడ్డాను, నా తల్లిదండ్రులు రక్షించబడలేదు. పిల్లల దగ్గర ఒక సాక్ష్యం ఉంటుంది, తల్లిదండ్రుల దగ్గర ఒక సాక్ష్యం ఉంటుంది. కానీ కుటుంబం అంతా కలిసి దేవుణ్ణి రక్షించేవారుగా, దేవుణ్ణి ఆరాధించేవారుగా మనం ఉన్నట్లయితే కనుక అప్పుడు దుష్టుని చేత అగ్నిబాణములు వేయించుకునేవారుగా మనం ఉండం. ఎందుకంటే మనం విశ్వాసం అనే డాలుని చేత పట్టుకుని వస్తున్న ప్రతి అగ్నిబాణమును మనం ఏం చేస్తున్నాం? దానికి ఎదురు నిలబడతాం. అవి మనల్ని జయించే శక్తి కలిగిన వారుగా అవి లేవు కాబట్టి మన దగ్గర తునాతునకలైపోతూ ఉంటాయి. అటువంటి కవచాన్ని నువ్వు కలిగి ఉండమని దేవుడు చెప్తున్నాడు. శక్తివంతులుగా మీరు ఉన్నారు. దుష్టుడు వేయుచున్న ప్రతి అగ్ని బాణమును మీరు ఎదుర్కొనేవారుగా ఉండాలి. దుష్టుడు అనేక విధాలుగా ఈరోజు విశ్వాసులైన వారిపై దాడి చేస్తూ ఉన్నాడు. అవి ఏవైనా కారణాలు ఉండవచ్చు, కానీ ప్రతి కారణం వెనకాల దుష్టుడైన వాడు సాతాను అనే అపవాది ఉంటూనే ఉంటాడు. కానీ వాటిని ఎదుర్కోవాలంటే ముందు నువ్వు ఆత్మీయంగా శక్తివంతులు, శక్తిని కలిగిన వారిగా, శక్తిని కలిగిన దానిగా నువ్వు ఉండగలగాలి. అలాగే కింద ఇంకొక మాట ఉంది చూడండి, ఆ శక్తిమంతులగుదురు మరియు రక్షణను శిరస్త్రాణమును. తలకేముండాలంట? రక్షణను శిరస్త్రాణం. ఈ శిరస్త్రాణం దేనికి పెట్టుకుంటారు? తలకు పెట్టుకుంటారు. యుద్ధవీరుడు యుద్ధంలో తల మీద దెబ్బ తగలకుండా కాపాడుకోవడానికి ఆ శిరస్త్రాణం పెట్టుకుంటారు. ఈరోజు ఆ శిరస్త్రాణంగా నీకు ఉండవలసింది ఏంటంట? రక్షణ. నీ రక్షణను నీకు శిరస్త్రాణంగా ఉంటుంది అంటున్నారు. మరి ఆ రక్షణను కలిగి ఉన్నావా? రక్షణను చేతపట్టుకున్న దానిగా నువ్వు ఉన్నావా? రక్షణని శిరస్త్రాణాన్ని నువ్వు కలిగి ఉన్నావా అంటే కొందరి దగ్గర ఈ మాట సమాధానం లేదు. ఎందుకని అంటే వారు ఇంకా రక్షించబడలేదు కాబట్టి. కానీ ఇక్కడ రక్షణ అనే శిరస్త్రాణాన్ని నువ్వు కలిగి ఉండాలి. అంటే మనం దేవుని సన్నిధిలో మారు మనసు పొంది ఆయన్ని మన యొక్క సొంత రక్షకునిగా, స్వరక్షకునిగా మనం అంగీకరించగలగాలి. ఎప్పుడు మనం ఆయన్ని స్వరక్షకునిగా అంగీకరించగలుగుతాము అంటే గనక మనుష్య కుమారుడు ఈ లోకానికి ఎందు నిమిత్తం వచ్చాడు అంటే నిన్ను నన్ను పాపం నుంచి విడిపించబడి ఆయన రక్తంలో కడుగు నిమిత్తం ఆయన ఈ లోకానికి వచ్చాడు. అంటే ఎవరైతే ఆయన రక్తంలో కడగబడతారో వారు రక్షణ అనే శిరస్త్రాణం కలిగిన వ్యక్తులుగా వారు ఉన్నారు. మరి అటువంటి రక్షణను నువ్వు చేత పట్టుకుని ఉన్నావా? అలాగే ఇంకొక మాట ఉంది చూడండి అక్కడే, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. దేన్ని ధరించుకోవాలంట? దేవుని ఖడ్గమనే వాక్యమనే ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. యుద్ధవీరుల్లో యుద్ధం చేయాలంటే ఆ యుద్ధ రణరంగంలో, ఆ యుద్ధ ప్రాంగణంలో ఆ యుద్ధవీరుడు ఆ యుద్ధం చేయాలంటే ముఖ్యమైనది ఏంటి? చేతిలో కత్తి, ఆయుధం చాలా ప్రాముఖ్యమైనది. కత్తి మర్చిపోయి ఎవరైనా యుద్ధానికి వెళ్తారా? వెళ్ళరు కదా. కత్తితోనే యుద్ధానికి వెళ్తారు. ఎందుకని? దాని యొక్క పని అక్కడ చాలా ప్రాముఖ్యమైనది. అలాగే ఇక్కడ మనం కూడా మన ఆత్మీయ స్థితిలో ఎదగగలగాలి అంటే వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని కూడా మనం అంతే జాగ్రత్తగా దాన్ని ధరించగలగాలి. ఎందుకు వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని ధరించమన్నాడు అంటే గనక, వాక్యము రెండంచుల గల ఆ ఖడ్గము అని అంది. ఎందుకు రెండంచుల ఖడ్గము అంటే గనక, ఇది వాక్యము మనల్ని ఆదరించేదిగా ఉంటుంది, హక్కును చేర్చుకునే విధంగా ఉంటుంది, అలాగే మనతో మాట్లాడిస్తుంది. కొన్నిసార్లు మనలో హేయకరమైన వాటిని ఖండించే విధంగా కూడా ఈ వాక్యం ఉంటుంది. వాక్యం మన జీవితంలో ఇన్ని రకాలుగా పనిచేస్తూ ఉంటుంది. అందువల్లే వాక్యం అనే ఆత్మీయ ఆహారం ఈరోజు ప్రతి మనిషికి చాలా ప్రాముఖ్యమైనది. వాక్యం చదవడానికి సమయం ఇవ్వాలి, వాక్యం వినడానికి సమయం ఇవ్వాలి, విన్న వాక్యాన్ని ధ్యానించగలగాలి. ధ్యానించిన వాక్యంలోంచి మనకు మనం ప్రశ్నించుకోవాలి, ఇది నా జీవితంలో ఉందా, ఇది దేవునికి హేయకరమైన దేవుడు నాతో మాట్లాడాడు, ఇది నేను విడిచిపెట్టేశానా లేదా అని పరీక్షించుకోగలగాలి. ఈ మార్పులన్నీ మన జీవితంలో జరిగినట్టు ఆటోమేటిక్గా మనమంట వాక్యం అనే ఖడ్గాన్ని చేత పట్టుకున్న వారు. ఈరోజు ఆ వాక్యము ఒక్కొక్క చాలామంది దైవ సేవకులు కూడా వారు తీసుకున్న సందర్భాన్ని బట్టి లేకపోతే వారు మాట్లాడుతున్న విధానాన్ని బట్టి వాక్యాన్ని వాడుకుంటూ ముందుకు వెళుతున్నారు. కానీ ఈరోజు వాక్యం వినేవారి కంటే వాక్యంలో ఉన్నది ఏదో ఒకటి చేత పట్టుకుని ఆయన మాట్లాడిన సందర్భాన్ని బట్టి వారు మాట్లాడుతూ ముందుకు వెళ్తుంటే దాంట్లో ఉన్న ఏదో ఒక ఇబ్బందికర మాటను పట్టుకుని ఈ విధంగా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఇలా కాదు కదా అలా అంటే వాక్యం వినటం కంటే దాంట్లో ఉన్న తప్పును పట్టుకుని కాంట్రవర్సీలు దారితీసే విధంగా ఎక్కువైపోయినాయి ఉన్నాయి. కానీ ఇక్కడ వాక్యం అనే ఆత్మ ఖడ్గమును చేతకుపడును అంటే వాక్యం నీలో పనిచేసినప్పుడు నీలో హేయకరమైన వాటిని అది ఖండించే విధంగా ఉంటుంది. అంటే ఇక్కడ మనుషులు మాట్లాడుతున్నట్టుగా దేవుని వాక్యాన్ని మనం తీసుకోకూడదు. ఇక్కడ దేవుడు నాతో మాట్లాడుతున్నట్టుగా వాక్యాన్ని తీసుకోగలగాలి. ఎప్పుడైతే మనం దేవుడు మాట్లాడుతున్నాడు నాతో అని నువ్వు ఎప్పుడైతే దాన్ని గ్రహించగలుగుతావో అప్పుడు ఆటోమేటిక్గా నీ జీవితంలో మార్పు అనేది మొదలవుతూ ఉంటుంది. కొన్నిసార్లు మనుషులు మాట్లాడుతున్నప్పుడు వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళే కదా, వీళ్ళది కూడా వినాలా, వీళ్ళు మన ముందు ఎదిగినోళ్లే కదా, వీళ్ళు మనతో తిరిగినోళ్లే కదా, ఇలా చులకన భావంతో చూస్తూ ఉంటాము. కానీ ఎప్పుడైతే అక్కడ వాక్యం ప్రకటిస్తున్నారో వారు దేవుడు మాట్లాడుతున్నట్టుగా మనం ఎప్పుడైతే వారిని చూడకూడదు, వారిలోంచి దేవుణ్ణి చూసినప్పుడు మాత్రమే ఆ వాక్యం మన జీవితంలో పనిచేయడం ఖచ్చితంగా మొదలవుతుంది. దాని కార్యాన్ని కూడా మనం చూడగలుగుతాం. అందువల్ల ఇక్కడ వాక్యం అనే ఆత్మ ఖడ్గమును చేత పట్టుకుని దాన్ని ధరించిన వారుగా మనం ఉండగలగాలి అని దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. మరి వీటన్నిటి విషయంలో వీటిని ధరించండి అని దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. మరి ఇందులో వేటిని మనం ధరించి ఉన్నాం? వీటిని ధరించడం వల్ల నీ జీవితం మార్చబడుతుంది, నీ జీవితం మెరుగుదిద్దబడుతుంది అని చెప్పి ఇన్ని మాటల ద్వారా దేవుడు మనతో మాట్లాడాడు కదా. మరి మనం వేటిని ధరిస్తున్నాం? ఇందాక మొదట మాట్లాడుకున్నట్టుగా విలువైన వస్త్రాలు ధరించడానికి ఇష్టపడుతున్నాం, లేకపోతే అలంకారప్రాయంగా ఉన్న నగలు వేసుకోవడానికి, లేకపోతే కాస్మెటిక్స్కి ఉపయోగించడానికి, హెయిర్ డైలు, ఇలా రకరకాలుగా. అంటే మనిషి ఈ లోకంలో ఆకర్షణీయంగా కనిపించడానికి వేటిని ధరించడానికైనా సరే మనిషి ఇష్టపడుతున్నాడు. కానీ నీ ఆత్మీయ అలంకరణను మెరుగుపరిచేవి ఇవి, ఈ ఐదు చాలా ప్రాముఖ్యమైనది. మరి వీటిని ధరించడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? ఇవి ఎప్పుడైతే నీ జీవితంలో ఈ ఐదు ఉంటాయో ఆటోమేటిక్గా నీ జీవితం ఆశీర్వాదకరంగా మలచబడుతుంది. దుష్టుడు ఎన్ని రకాలుగా నీపై దాడి చేసినా, ఎన్ని రకాలుగా నీపై ప్రయత్నించేప్పటికీ కూడా మీరు ఎప్పుడైతే శక్తిమంతులు అవుతారో వాటన్నిటిని ఆర్పివేయడానికి మీకు మీరే సహాయకులుగా ఉంటారు. మరి అటువంటి ధన్యతను నువ్వు పొందగలుగుతున్నావా? అటువంటి ధన్యతను నువ్వు పొందగలగాలి. సాతాను యొక్క తంత్రములను నువ్వు జయించగలగాలి. సాతాను యొక్క తంత్రములను నువ్వు తిప్పికొట్టగలగాలి. ఈ అధికారులు లేకపోతే ఇక్కడ చూడండి, ఈ లోకంలో మనం ఎదుర్కోవాల్సిన ఎన్ని ఉన్నాయంట, అనేకమైనవి ఉన్నాయి. చూడండి, ఏలయనగా మనము పోరాడిన శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము. మనం ఆత్మీయ పోరాటంలో మనకి ఇవన్నీ కూడా ఎదురుస్తూ ఉన్నాం. వీటన్నిటినీ నువ్వు జయించగలగాలి అంటే నువ్వు ఆత్మీయ స్థితిలో ఈ అలంకరణ కలిగిన వ్యక్తిగా ఎప్పుడైతే ఉంటావో వీటన్నిటిని నువ్వు జయించగలుగుతావు. వీటన్నిటిని ధరించినప్పుడు నువ్వు ఆటోమేటిక్గా శక్తి కలిగిన వ్యక్తిగా ఉంటావు. అప్పుడు వీటన్నిటినీ కూడా నువ్వు జయించగలుగుతావు. అపవాది తంత్రములు జయించేవారుగా దేవుడిచ్చు సర్వాంగ కవచనం మనం ధరించిన వారుగా మనం ఉండగలగాలి. రక్షణ అనే శిరస్త్రాణాన్ని కలిగి ఉండాలి. అలాగే కింద వచనంలో మనం చూసుకున్నట్లయితే కనుక దుష్టుని యొక్క అగ్నిబాణంలో ఆర్పుటకు శక్తివంతులగును, రక్షణ అనే శిరస్రామును, దేవుని వాక్యమనే ఆత్మఖడ్గమును ధరించిన వారుగా మనం ఉండగలగాలి. యొక్క యుద్ధవీరుడికి ఇవన్నీ ఎంత అవసరమో యుద్ధంలో, అలాగే నువ్వు ఆత్మీయ పోరాటంలో పోరాడుతున్న ఒక యుద్ధవీరుడివి, నీకు కూడా ఇవి కూడా అంతే అవసరమై ఉన్నాయి. మరి వీటిని ధరించిన వ్యక్తిగా నువ్వు ఉన్నావా? ఎప్పుడైతే వీటిని ధరిస్తావో నీ ఆత్మీయ స్థితిలో నువ్వు ఎదుగుతావు, అపవాది తంత్రమును పోరాడే శక్తి కలిగిన వ్యక్తిగా ఉంటావు. దేవుడి వాక్యం మన విడుకలో దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి ప్రతి ఒక్కరూ. పరిశుద్ధుడా, మహిమ కలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభువా యేసయ్య. అవును తండ్రి, నువ్వు మాతో మాట్లాడావు తండ్రి ప్రభువా యేసయ్య. అవును తండ్రి, మేము వేటిని ధరించుకోవడానికి ఇష్టపడుతున్నామో, వేటిని ధరించుకుంటే తండ్రి ప్రభువా యేసయ్య మేము నిలబడగలుగుతామో, శక్తివంతులు అవుతామో మాకు తెలియజేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలు నాయన. అవును తండ్రి, మేము లోక సంబంధులుగా ఉండి లోకంలో ఉన్న అలంకార ప్రాయంగా ఉన్న వాటిని ధరించుకోవడానికి ఇష్టపడుతున్నామేమో ప్రభువా యేసయ్య. కానీ నువ్వు ఆత్మీయ అలంకరణ కలిగిన వ్యక్తిగా ఉండగలగాలి. అలాగే తండ్రి, ఆత్మ సంబంధంగా నువ్వు ఉంటే కనుక ఆత్మీయ అలంకరణ కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండి వీటన్నిటిని నువ్వు చేత పట్టుకున్నప్పుడు మాత్రమే అపవాది తంత్రమును నువ్వు జయించగలుగుతావు అని వాక్యం ద్వారా మాతో మాట్లాడవు తండ్రి ప్రభువా యేసయ్య. అవును, దేవుడిచ్చు శక్తిని కలిగిన వారుగా, దేవుడిచ్చు సర్వాంగ కవచమును కలిగి ఈ లోకతంత్రములు ఎదుర్కొనే శక్తిని కలిగి మేము ఉండాలి అంటే ప్రభువా యేసయ్య, ఈ లోకంలో కొన్ని ఆటలు మేము జయించగలగాలి అంటే తండ్రి ప్రభువా యేసయ్య, దుష్టుని అగ్నిబాణములు మేము ఎదిరించగలగాలి అంటే దేవుడిచ్చు సర్వాంగ కవచమును మేము ధరించి ఉండాలని, రక్షణను చేతపట్టుకుని రక్షణ అనే శిరస్త్రాణాన్ని మేము కలిగి ఉండాలని, శక్తివంతులుగా ఉండి వాక్యమని ఆత్మఖడ్గాన్ని చేతపట్టుకుని వాక్యము వినగలిగిన వారుగా ఉండి దాన్ని ధ్యానించగలిగిన వారుగా ఉండి మా వాక్యం వినినప్పుడు తండ్రి ప్రభువా దాన్ని ధ్యానించి తండ్రి మాలో హేయకరమైన వాటిని విడిచిపెట్టి తండ్రి ప్రభువా వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి జీవించే అట్టి కృపను అట్టి భాగ్యాన్ని మాకు దయచేయమని అడుగుతున్నాము తండ్రి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడుచున్నారని మేము నమ్ముచున్నాము తండ్రి ప్రభువా. ఎవరైతే వాక్యం వింటున్నారో తండ్రి ప్రభువా యేసయ్య, వారి హృదయంలో నీ కార్యాన్ని జరిగించండి తండ్రి ప్రభువా యేసయ్య. వారి హృదయాల్లో ఉన్న ప్రశ్నలకు జవాబును దయచేయండి తండ్రి ప్రభువా. మీకు లోక సంబంధులుగా కాక తండ్రి ప్రభా ఆత్మీయ అలంకరణ కలిగిన వారిగా, ఆత్మ సంబంధులుగా తండ్రి ప్రభా ఈ లోకంలో నీ శక్తిని కలిగి తండ్రి మేము నడిచే అట్టి కృపను అట్టి భాగ్యాన్ని ప్రతి ఒక్క బిడ్డకి దయచేయమని యేసునామం నడుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.